ఈ శవాల గుహలో ఆ ఐదుగురు శవాల్లా ఉండిపోయారు. ఈ నొప్పి ఓర్చుకోవడం నా తరం కావడం లేదే కృతి, నా వల్ల మీ అందరికీ ప్రమాదం, నా గొంతు పిసికే అంటూ కృతి చేతుల్ని తీసుకుని మెడ మీదకు లాక్కుంది నిశ్చల. పురిటి నొప్పులన్నా భరించొచ్చుగాని నిలవని కడుపు నొప్పుల్ని భరించడం కష్టం. ఈ గొడ్డు నొప్పుల కన్నా బిడ్డ నొప్పులు నయం. కడుపు తెచ్చుకోవడం ఎందుకు? కావాలని కడుపు పోవడానికి మందులు మింగడం దేనికి? ఈ కడుపు ఉండక ఓడక పెద్ద ప్రాణం అరిచి అరిచి హరి అందు కదా. ఏనాడో తనింటి పక్కన జరిగిన సంఘటన. నాటుమందు వికటించి అబార్షన్ కాక చనిపోయిన నీలవేణి వాళ్ల అత్తగారి సాధింపులు గుర్తుకొచ్చాయి కమల్కి. ఆనాడు నీలవేణి అరుపులు వినడం, ఆమె చావు కళ్లారా చూసిన కృతి అది గుర్తుకొచ్చి ఇప్పుడు వణికిపోయింది. నిశ్చలకేమైనా అయితే చటుక్కున నిశ్చల్ని దగ్గరకు లాక్కుంది. వాళ్ళు లోపలికొచ్చేశారు. ఇంకా మాట్లాడుకు, నీకేం కాదు, ఓర్చుకో. నెమ్మదిగా గుసగుసలాడి నిశ్చల నోటి మీద చేయుంచింది కృతి. షియాలు శవాన్ని దించి కొవ్వు దీపాన్ని వెలిగించి శవం దగ్గర జరిపే తతంగాన్ని మొదలుపెట్టారు. నిశ్చలకి అంతకంతకు నొప్పులు ఎక్కువయ్యాయి. బాధతో మెలితిరిగిపోతోంది. నిశ్చల అరవకుండా మూలకుండా జాగ్రత్త పడుతూ తన చేతిని గట్టిగా నిశ్చల నోటి మీద అదింపట్టింది కృతి. అది తన చెయ్యో కృతి చెయ్యో ఆలోచించే స్థితిలో లేదు నిశ్చల. బాధతో కృతి చేతిని రెండు మూడు సార్లు కొరికింది. కృతి మట్టుకు నిశ్చల నోటి నుంచి చేయి తీయలేదు. గుహలోపల గాలి లేదు. అందరికీ చెమట ధారాపాతంగా కారిపోతోంది. ఏ నిమిషాన ఏ ప్రమాదం ముంచుకొస్తోందో అన్న టెన్షన్తో కళ్ళు పత్తికాయల్లా తెరుచుకుని ఉండిపోయారు. అణుమాత్రం కానరాని ఆ కటిక చీకట్లో. షియాలు శవం దగ్గర తతంగం పూర్తి చేశారు. ఇక అక్కడి నుండి బయలుదేరి వెళ్లి స్నానం చేసి రావాలి. వెళ్లడానికి అంతా లేచి నిలబడ్డారు. సరిగ్గా అప్పుడే తన నోటిపై గట్టిగా నొక్కిపట్టిన కృతి చేతిని ఒక్కసారి బలంగా తోసేసి అంతులేని బాధతో పెద్దగా అమ్మ అంటూ అరిచింది నిశ్చల. ఆ అరుపు వింటూనే వాళ్ల నలుగురి పై ప్రాణాలు పైనే పోయినట్లయింది. ఒక విధమైన భయంతో బిగుసుకుపోయారు. అమ్మ అన్న అరుపుతో నిశ్చలకి అబార్షన్ జరిగిపోయింది. నిశ్చల అంత పెద్దగా అరిచినా వీళ్ల ప్రాణం మీదకేమీ రాలేదు. నిశ్చల అమ్మో అన్నప్పుడే షియాలు గుహలోంచి వెళ్లబోతూ అందరూ ఒకేసారి పెద్ద పెట్టున కొమ్ము బూరాలు ఊదారు. ఆ శబ్దంలో ఈ ఆక్రందన కలిసిపోయింది లీలగా. ఏదో కొత్తరకం అరుపు ఓ షియాకి వినిపించినట్లయింది. మరోసారి వినిపించకపోవడంతో తను భ్రమపడ్డాననుకున్నాడు. కొమ్ము బూరాలు ఊదుకుంటూ షియాలు గుహలోంచి బయటకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత అంతకంతకు ఆ ధ్వని దూరం అయింది. ఓహ్, ఎంత ప్రమాదం తప్పింది! చీకటిని చీలుస్తూ కమల్ నెమ్మదిగా అన్నాడు.
కృతి నిశ్చలతో గుసగుసలాడింది. విజయ్, మీరంతా కొద్దిసేపు కాస్త పక్కకెళ్ళండి, మళ్ళీ వాళ్ళు తిరిగొచ్చేసరికి ప్లీజ్ అంది. నిశ్చలకేం కాలేదు కదా? చీకట్లోంచి భయంగా అడిగాడు కమల్. కాకేమి, అబార్షన్ అయింది లోలోపల అనుకున్న Kriti don't bother, you can go గంభీరంగా అంది. ఆపై మారు మాట్లాడకుండా అవతలకెళ్లారు. చకచక రంగంలోకి దిగింది కృతి. విజయ్కి నొప్పు నొప్పులుగా ఉండి చాలా కొద్దిగా జ్వరం వచ్చింది. అందుకే గుహలో ఉండిపోయాడు. సుబ్బారావు వస్తానంటే వద్దని ఒంటరిగా బయలుదేరాడు కమల్ ఒక్కడు. సరిగ్గా నెల దాటింది. ఓ ఐదు గుర్రం పక్షుల్ని పట్టి చాలా దూరంగా గుబురుగా ఉన్న చెట్ల మధ్య కట్టేశారు. ముందుగా వాటి మీద స్వారీ చేయడం కొద్దిగా నేర్చుకున్నారు. అవి దూరంగా పారిపోకుండా నారతాళ్లు పొడుగాటివి పేని ఆ తాడుతో బంధించారు. తాడు ఒకళ్ళు పట్టుకుంటే రెండో వాళ్లు దాని వీపునెక్కి ప్రథమంలో కింద మీదా పడి కొంతవరకు సాధించారు. వాటికి నీళ్లు గడ్డి అందించడానికి రోజూ ఎవరో ఒకళ్ళు వెళ్ళొస్తున్నారు. గండం గడిచి పిండం బయటపడ్డ విధంగా అబార్షన్ అయ్యి ఆ తర్వాత తగిన మందు మాకు పథ్యం వగేరాలు లేకుండానే నిశ్చల ప్రాణగండం తప్పించుకుంది. నెల దాటిన తర్వాత కొంత నీరసం తగ్గి మామూలు మనిషి అయింది. పేరు తెలియని పిచ్చికాయలు ఆ రోజు నిశ్చలని రోజున్నర మత్తులో ఉంచిందిగాక అవి విషంలా పనిచేసి అబార్షన్కి దారితీశాయి. పల్లెటూళ్లల్లో గన్నేరు పప్పు తిని ఆత్మహత్యలు చేసుకుంటారు. బొప్పాయి కాయలు తిని ఇంగువ ముద్దలు మింగి నాటుపంతో కడుపు పోగొట్టుకుంటారు. ప్రకృతిలో పలు రకాల ఔషధాలు ప్రాణం పోసేవి, ప్రాణం తీసేవి చెట్లలో, పళ్లల్లో, పువ్వుల్లో అన్నింటా సహజసిద్ధంగా ఏర్పరిచింది. అవే ఆ దిక్కుమొక్కు లేని అడవిలో కొత్త ప్రదేశంలో నిశ్చల ప్రాణం తీయబోయాయి, ప్రాణం నిలిపాయి. నిశ్చలకి బాగా ఓపిక రాగానే ఈ ప్రాంతం నుంచి చాలా దూరం వెళ్ళిపోదలిచారు. షియ్యాగాళ్ల గూడెం నుంచి వీలైనప్పుడల్లా కావలసినవి దొంగిలించుకొచ్చి దాచుకున్నారు. అవి నీటి బుర్రకాయలు, నిలవుండే వెదురుగొట్టాలు, కొద్దిగా ధాన్యం, కొమ్ము బూరాలు, జంతు చర్మాలు, వాళ్ళు చెట్టు కాండంతో చేసుకున్న దొప్పల్లాంటి గిన్నెలు దానాదీనా చాలానే పోగు చేశారు. వాళ్ల జ్ఞాపకార్థం షియాలని వాళ్ళున్న ప్రదేశాన్ని వివిధ ఫోటోలు తీసుకున్నారు. గుర్రం పక్షుల్ని పట్టారు. మధ్య మధ్య కొద్ది నీరసం తప్ప ఇప్పుడు నిశ్చల బాగానే ఉంది. ఆ పక్షుల మీద స్వారీ చేయడం బాగా వస్తే వాటి మీదకి ఇక్కడి నుంచి దూరం పోదల్చారు. ఓ రోజు వీళ్లు చెట్టు మీద దాగున్నప్పుడు తమకి సంబంధించిన విచిత్రాన్ని చూసి నవ్వుకున్నారు. ఓనాడు సుబ్బారావు జేబులోంచి జారి కింద పడ్డ బాల్ పాయింట్ పెన్నుని ఓ షియా ఆడది చూడ్డం జరిగింది. ఎప్పుడూ చూడని కొత్త వస్తువుని చూడ్డంతోనే భయంతో షోహో అని కేకపెట్టి పొరుగును వెళ్లి అందర్నీ పిలుచుకునొచ్చింది.
అందరూ కాస్త దూరంగా దాని చుట్టూ మూగి చూశారు. కీచుగా అరుచుకున్నారు. ధైర్యం చేసి చివరికి బాల్ పాయింట్ పెన్నని రాయితో కొట్టారు. కర్రతో అటు ఇటు కదిలించి చూశారు. చివరికి నిప్పులో వేసి కాల్చారు. కాస్త రంగు మారింది గాని అది ఇనపది కావడంతో కరగలేదు, విరగలేదు. దాన్ని చూసి వాళ్లు అదేదో అరిష్టశక్తి అని తలచి గురవయ్య మంత్రాలు చదివి చివరగా బాల్ పాయింట్ పెన్నని భూస్థాపితం చేసి దానిమీద చిన్న చెట్టును నాటారు. కోతిలోంచి పుట్టాడు మానవుడు అండానికి ఉదాహరణ. మర్నాడు రాత్రి సుబ్బారావు ఓ కోతి పనిచేశాడు. ఆ చెట్టు పీకి పారేసి బాల్ పాయింట్ పెన్నని పైనుంచి గోతిని మూసేశాడు. మర్నాడు బాల్ పాయింట్ పెన్ను పైనుండడం చూసి ఎంతగా భయపడాలో అంతగా భయపడ్డారు వాళ్లు. జరిగిందంతా ఆలోచిస్తూ నెమ్మదిగా నవ్వుకుని తనకున్న బుల్లి మీసాల్ని దువ్వుకుని ముందుకు నడిచాడు కమల్. మరి కొద్దిసేపటికి గుర్రం పక్షులున్న చోటుకు చేరాడు. సరిగ్గా అప్పుడే ఓ విచిత్రం జరిగింది. అది కీచుమన్న అరుపు. కమల్ని చూసి ఓ షియా అరిచిన అరుపు. చెట్టుపక్క నుంచి గుర్రం పక్షుల దగ్గరకొచ్చిన కమల్ ఆ అరుపు వింటూనే స్తంభించిపోయినట్లు అలా ఉండిపోయాడు. జుట్టున్న షియాగాడు ఓ పిల్లని రహస్యంగా కలుసుకుని ఆ తర్వాత ఆ పిల్లని అటు పంపించి ఇలా నడుస్తూ ఈ పక్కకొచ్చాడు. అక్కడ కట్టేసిన గుర్రం పక్షులు కనపడ్డాయి. నారని తాడుగా పేని మెడలో దండగా వేశారు. కాలికి తాడు కట్టి దానిని ఓ చెట్టు కట్టేశారు. ఈ విధంగా వాళ్ల జాతివాళ్లు చెయ్యరు. ఇది అర్థం కాక ఆ పక్షుల్ని చూస్తూ నుంచుండిపోయాడు షియా. సరిగ్గా అప్పుడే కమల్ రావడం జరిగింది. షియా ఇదే మొదటిసారి మనిషిని చూడ్డం. ఇదేదన్నా కొత్తరకం మృగం అనుకోవడానికి మృగంలా లేదు. తమలాంటివాడే అనుకోవడానికి ఆస్కారం లేదు. ఈ సువిశాల ప్రపంచంలో పలు రకాల రూపాలున్న విభిన్న జాతి మనుషులున్నారన్న సంగతి షియాకి తెలీదు. కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి. తల తమకన్నా చిన్నది, పొట్టలేదు. తమకన్నా ఎత్తుగా లావుగా ఉన్నాడు. పొడుగాటి కళ్ళు లేవు. కమల్ పరమ వికార స్వరూపుడిగా షియా కళ్ళకి కానవచ్చాడు. ఎదురు తిరిగి పోరాడాలో, కాలికి బుద్ధి చెప్పాలో, ఏం చెయ్యాలో వాడికి తెలియలేదు. కమల్ జేబులోంచి టాయ్ పిస్టల్ తీసి క్విగ్గా ఒకడుగు ముందుకు వేశాడు. తొందరపడకపోతే ప్రమాదమని కమల్ గ్రహించాడు. అదేదో తీసి చేతిలో పట్టుకుని తనకి చూపుతూ ఏమాత్రం భయం లేకుండా కమల్ ముందుకు రావడంతో షియా భయపడ్డాడు. కీచు కీచుమంటూ పెద్దగా ఆగకుండా అరవడం మొదలుపెట్టాడు. ఆ అరుపులు విని ఎవరైనా వస్తారేమోనని కమల్ భయపడ్డాడు. ఆగు, ఎందుకరుస్తావ్? కంఠం హెచ్చించి అరిచినట్లే అడిగాడు. ఇంకా ఏదో చెప్పబోయాడు. షియా వాళ్ళకి మాటలు తక్కువ. కమల్ కళ్ళెరజేసి ఆగకుండా మాట్లాడుతుంటే వాడి నెత్తిన పిడుగులు పడినట్లయింది. వాళ్ల వాళ్ళని కాబోలు ఎలుగెత్తి పిలవడం మొదలుపెట్టాడు.
తను ప్రమాదంలో పడబోతున్నట్లు కమల్ గ్రహించాడు. కమల్ తన చేతిలో ఉన్న టాయ్ పిస్టల్ పేల్చాడు. నిప్పురవ్వలు వెదజల్లుతూ పెద్ద శబ్దంతో అది పేలింది. దాంతోపాటు పెద్ద కేక ఒకటి వేసి ముందుకు దూకాడు. ఇది శత్రువుని భయపెట్టే కిటుకు. కమల్ ఉపాయం ఫలించింది. షియా గావుకేక వేసి అతివేగంగా కాలికి బుద్ధి చెప్పాడు. ఇప్పుడు వాడు తన గూడెం వైపు పరుగు తీశాడు. తన వాళ్లందర్నీ వెంటబెట్టుకుని రావచ్చు, ఇక్కడుంటే ప్రమాదం అనుకున్న కమల్ తన స్థావరం వైపు పరుగు తీశాడు మరో దోవన. వాళ్ళైదుగురు ఎవరి లగేజీ వాళ్లు భుజాన్ని ఎత్తుకుని ఆపై వీపు కట్టుకున్నారు. ఓసారి గుహంతా కలియజూసి ఇంక మనం బయలుదేరదామా అన్నాడు విజయ్. మరో కొత్త పీనుగొచ్చినప్పుడు షియాలు గాబరా చెందే విధంగా ఈ గుహ ముందు భాగంలో ఏదైనా పాతి లోపలున్న అస్థిపంజరాలను లాక్కొచ్చి ఇక్కడ గుట్టగా పోద్దామా? సుబ్బారావు హుషారుగా అడిగాడు. తెలివి తక్కువ పనులు చేయకు, వెధవాలోచనలు నువ్వును, విజయ్ గద్దించాడు. మన గుర్రం పక్షుల్ని వాళ్ళు దొంగలించారా లేదా? ఇప్పుడు మనం మన కాళ్లతోనే చాలా దూరం నడవాలి కదబ్బా, అందుక అందుకని ఏదో ఒక పని చేసిపోదామంటావు. వాళ్ళని గాబరా పెట్టడం చాలా తప్పురా సుబ్బు. ఇక్కడ వీళ్ల అనుమతి లేకుండా వీళ్ల పిరమిడ్ లాంటి గుహలో మూడు నెలలపైన నివసించాం. వాళ్ల ఆచార వ్యవహారాల్ని దొంగచాటుగా గమనించాం. వారి ఆహారం దొంగలించాం. కొన్ని సామాన్లను ఎత్తుకొచ్చాం. ఇక్కడి నుంచి దూరంగా పోదామని గుర్రం పక్షుల్ని పట్టాం. ఇవన్నీ ఒక ఎత్తు. వాళ్ల వస్తువులు మాయం కావడం, ఈ బాల్ పాయింట్ పెన్ను వాళ్ల పాలిట స్కైలాబ్లాగా తయారై భయపెట్టడం, కమల్ వాళ్లలో ఒకడి కంటపడ్డం, వారి దృష్టిలో కమల్ ఏ రాక్షసుళ్లాగానో ఉండుండడం, ఇవి చాలు షియాలు భయపడి ఏవేవో చేయడానికి. నా ఉద్దేశంలో మొన్న వాళ్ళు చేసింది వాళ్ల దేవుడి దగ్గర శాంతి లాంటిది కావచ్చు. ఎప్పటికైనా ఎవరైనా మనలాంటి వాళ్ళు ఇక్కడికొచ్చి చిక్కుకుంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడానికి గుహ పూర్తి లోపలి భాగంలో చాక్పీస్తో గోడల మీద రాసాం. మనకొచ్చిన నాలుగు భాషల్లో వీళ్ల ఆచారాలు వివరాలు, మనం అక్కడ నివసించిన సంవత్సరము, నెల, రోజులు అన్నీ రాసిన కాగితం వదిలాం. అది చాలు అన్నాడు విజయ్. హిమాలయ శిఖరం మీద, చంద్రమండలం మీద తొలిమానవుడు జెండా పాతినట్లు మనమిక్కడ జెండా పాతాం, అంతేనా? కమల్ నవ్వుతూ అన్నాడు. యా అన్నాడు విజయ్. వీళ్ల దుర్మార్గపు ఆచారాలు, గురవయ్య వాడి శిష్యులు ముచ్చికగాళ్ల ఘాతుకాలు, ఆడవాళ్ల పట్ల వాళ్ళు ప్రవర్తించిన రాక్షస రతి థూత్, వాళ్ళని నరికి పోగులు పెట్టాలి. ప్రతి విషయం జోగ్గా తీసుకునే సుబ్బారావు ఈ చోటు వదిలే సమయంలో మహా కసిగా ఉన్నాడు షియాల మీద. అరే బాయ్, గురవయ్య కన్నా నీచాతి నీచులు మన సమాజంలోనూ ఉన్నారు. అన్యం పుణ్యం ఎరుగని ముక్కుపచ్చలారని బాలికలపై ఇంతకన్నా ఘోరంగా ఎన్నో రకాల ఘాతుకాలు జరిపిన చదువుకున్న మూర్ఖులు మన సమాజంలోనూ ఉన్నారు. మతానికొక ఆచారం, జాతికొక జాడ్యం అంతటా ఉంది. సంస్కరించడం మన తరం కాదు. ఇంక తగ్గరా ఆంజనేయ. విజయ్ అలా అనగానే ముగ్గురు పక్కున నవ్వారు. సుబ్బారావు బొంగుమూతి పెట్టాడు. మనం ప్రమాదంలో చిక్కుకోలేదు. పైగా వీళ్ల ఆహారం వల్ల కడుపు నింపుకున్నాం. ప్రాణాపాయం లేకుండా ఈ చోటు వదిలి వెళుతున్నాం. ఇదే మనకి పదివేలు అంది నిశ్చల.
చాలా దూరం నడవాలి, నడవగలవా నిశ్చలా? ఇదే మాట ఇప్పటికీ వందసార్లు అడిగాడు విజయ్. నువ్వు పిరికివాడివే. నడవగలను అన్నా నాపై ఇంకా అనుమానమే కదా? నిశ్చల అనగానే కృతి అందుకుంది. అనుమానం కాదు పిల్ల, అభిమానం అంది. మరి విజయ్ నీ మీద ఉన్నదేమిటో? కృతి ఏమాత్రం ఆలస్యం చేయకుండా నిశ్చల చెవికి కీ ఇచ్చింది. విజయ్ నవ్వుకుని పోదాం పదండి అన్నాడు. మళ్ళీ వర్జ్యం వస్తుందర్రా, కదలండి అన్నాడు సుబ్బారావు. అందరూ ఒక్కసారిగా కదిలారు. చివరగా గుహని కలిగి చూశారు. ఎవరికి వారే మళ్ళీ ఇక్కడికి ఈ జన్మలో రాలేం అనుకున్నారు. వెన్నెలింకా పూర్తిగా రాలేదు. వాళ్ళైదుగురు గుట్టదిగి మరో దిక్కుగా అడవిలా ఉన్న వైపు బయలుదేరారు. ఇంకా గుర్రం పక్షుల్ని పట్టడం, ఆహారం సేకరించడం సాధ్యం కాదు. షియాల కంటబడి కోరి మృత్యువుని కొంతెచ్చుకునే బదులు చడీ చప్పుడు లేకుండా వెళ్ళిపోవడమే మంచిది. ఇప్పుడు నిశ్చలకి చాలా కొద్ది నీరసం తప్ప ఆరోగ్యం బాగానే ఉంది. అందుకే వెళ్ళడానికి అందరూ ఆమోదం తెలిపారు. రాత్రి ప్రయాణమై ఆ రాత్రంతా నడిస్తే చాలు దూరం చేరతారు. షియాగాళ్ల కంటబడరు. మూడు రోజుల క్రితం విజయ్ కమల్ ఓ దృశ్యం ఇంకో చోట చూశారు. ఇప్పుడు ప్రయాణమై వెళుతోంది ఆ వైపు ఆ చోటుకే. రఘురామయ్య గారు తాళపత్రాలు దాచిన సందుకాపెట్లో ఓ తాటియాకు మీద సగం చెదలు తిన్న కాగితం మీద విచిత్రమైన చెట్టుంది. అదే చెట్టు బొమ్మ చేత్తో గీసింది కాగితం మీదుంది. సగం చెట్టుని నిలువునా నరికినట్లు అది కూడా చాలా విచిత్రంగా ఉంది. మూడు రోజుల క్రితం ఆ చెట్టుని మొదటిసారిగా చూసింది విజయ్, కమల్ వారిరువురే. అదెలా జరిగిందంటే, షియాలు కాపలా కాయడం చూసి ఎంతో జాగ్రత్తగా విజయ్, కమల్ ఇద్దరూ మాత్రమే వాళ్ల చర్యలు కనిపెట్టడానికి గుహలోంచి బయటకొచ్చేవారు. కృతి, నిశ్చల, సుబ్బారావు గోళ్లు గిల్లుకుంటూ గుహలోనే ఉండిపోయేవారు. షియాలు ఆడ మగ చిన్న పెద్ద అందరూ కలిసి బయలుదేరారు. కొమ్ము బూరాలు ఊదుకుంటూ గురవయ్య, గురవమ్మ, చిన్న ముచ్చిగ్గాళ్లు ముందు నడిచారు. ఆడామగ అందరి చేతుల్లో ఆహారం, ఆయుధాలు, ఆకులు, పళ్ళు కలిపి పొలవబెట్టిన సారా ఉన్నాయి. గూడెంలో పొట్టుమని పది మంది కూడా లేరు. ఉన్న అందరూ బయలుదేరి వెళుతుంటే విజయ్కి ఆశ్చర్యం వేసింది. మనం కూడా వాళ్ళని అనుసరించి వెళదాం రా కమల్, వాళ్ళు ఎందాక వెళుతున్నారో తెలుసుకోవడం మంచిది అన్న విజయ్ మాటలకు తప్పకుండా వెళదాం, వీళ్లు ఎప్పుడూ ఈ అడవైపు దారి తీరు, పైగా మొదటిసారిగా ఆడవాళ్లు పిల్ల మేక బయలుదేరారు, వీళ్ల వెనక వెళ్ళి చూడాల్సిందే అంటూ తన అభిప్రాయాన్ని తెలియజేశాడు కమల్. వీళ్ళిరువురూ వాళ్ల వెనకే వెళ్లి చూసొచ్చారు. అక్కడనే ఆ అద్భుతమైన చెట్టు కనిపించింది. ఇంకా అనేక అద్భుతాలు కూడా చూడడం జరిగింది. తిరిగొచ్చిన తర్వాత ఆలోచించి అందరూ ఓ నిర్ణయానికొచ్చారు.
షియాలు ఎప్పుడూ అక్కడికి వెళ్లరు. ఆ ప్రదేశం విచిత్రంగా ఉంది. వింతలు చూశాం. పైగా మన వద్దనున్న చెట్టు బొమ్మ కనపడింది. మా తాతగారు తాటియాకుల మీద ఆ చెట్టు బొమ్మలు వేశారంటే దానికి ఏదో ప్రాముఖ్యం ఉన్నట్లే కదా. మనం అటుసైడు అడవి అనుకున్నాం, కొంత దూరమే అడవి. అది దాటితే వింత ప్రదేశం, వింత చెట్టు కానవస్తాయి. మన వద్దనున్న ఆధారం ఒకటి అక్కడుంది కాబట్టి అటే వెళదాం. విజయ్ అన్నదానికి ఆమోద సూచకంగా అందరి తలలు ఊగాయి. ఇంకా వెనక్కి తిరిగొచ్చే పని పెట్టుకోలేదు. అందరూ లగేజీ వీపును తగిలించుకుని రాత్రి పన్నెండు గంటల వేళ బయలుదేరారు. మంచో చెడో అలా ముందుకి సాగిపోదలిచారు. ఆ పగలల్లా ప్లాన్లు వేసుకుని చక్కగా సామాను ప్యాక్ చేసి రాత్రివేళ బయలుదేరారు. అందరి వీపున లగేజ్ ఉంది. చీకట్లో పురుగు పుట్ర కొట్టకుండా కాళ్లకి జంగిలి బూట్లు ధరించారు. చలిగా ఉండడంతో ఫుల్గా శరీరం కప్పేస్తూ ఉన్న రైన్ దుస్తుల్లాంటివి ధరించారు. చటుక్కున తీయడానికి వీలుగా జేబులో రివాల్వర్, టార్చిలైటు పెట్టుకున్నారు. సొరకాయ బుర్రలు చంకన తగిలించుకున్నారు. లగేజీ పెట్టింది రెండు చేతుల కింద నుంచి బెల్టులు వెళ్లి వీపున ఉండే బ్యాగుని కలిపుంటాయి. పిల్లల స్కూల్ బ్యాగులాగా తగిలించుకోవడమే ఈ బ్యాగులు కూడా. అందువల్ల చేతులు ఫ్రీగా ఉంటాయి. లగేజీ ఎంత తక్కువగా సర్దినా కాస్త బరువుగానే ఉంది కదూ. విజయ్ టార్చ్ వెలుగులో దారి చూస్తూ ముందుకు సాగుతూ అన్నాడు. సుబ్బాయి గోల భరించలేక ఆహారం, నీళ్లు, గాలి అన్నీ మోసుకు వెళుతున్నామాయే. అన్నీ కలిసి తడిసి మోపుడయ్యాయి. బరువుగానే ఉంటుంది మరి. ఎడం చేతిలోని కర్ర కుడి చేతిలోకి మార్చుకుంటూ భారంగా అన్నాడు కమల్. మనిషికి కావలసింది గాలి, నీరు. చల్లగాలి భరించలేక పురుగు కాటు వేయకుండా దుస్తులనే పేరుతో బరువు దుస్తులు ధరించారు. నీటి అవసరం తెలిసి అందరూ నీళ్లు మోస్తున్నారు. మధ్యలో నా మీద పడతావేమిట్రా, ఉరుమురిమి మంగళం మీద పడ్డట్లు అన్నాడు సుబ్బారావు. సామెతలు బాగా వచ్చిరా సుబ్బాయ్ అన్నాడు విజయ్. ఎంత తొందరగా వెళదామా, ఎప్పుడా దృశ్యం చూద్దామా అని తహతహగా ఉంది నిశ్చలంది. నీకే కాదు, నాకు తహతహగానే ఉంది నిశ్చలతో అని. విజయ్, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెయ్యాలి అడిగింది కృతి. ఆ చెట్టు పరిశీలిద్దాం. ఆ షియాగాళ్ళకి ఈ చెట్టుకి సంబంధమేమిటో నాకు అర్థం కాలేదు. కానీ వాళ్లంతా ఎంతో భయభక్తులతో అక్కడ ఏదో తతంగం చేశారు. చెట్టుని దైవంగా కొలవడం గమనించాను. నేను వాళ్ళకి దూరంగా ఉండిపోవడంతో సరిగ్గా కనపడలేదు. ఓ అమ్మాయి బాగా తాగి దిగంబరంగా నృత్యం చేసింది. అలా చేస్తూనే చెట్టువైపు వెళ్ళింది. ఆ వెళ్లే తీరు కూడా సుడిగాలిలా తిరుగుతూ స్పీడుగా వెళ్ళినట్లు అనిపించింది. మళ్లీ తిరిగొచ్చినట్లు కాన్ రాలేదు. నా పక్కనే ఉన్న కమల్ సమయానికి ఆ దృశ్యం చూడలేదు. నీదంతా భ్రమరా అని కొట్టిపారేశాడు. నా కళ్లే నన్ను మోసం చేస్తాయా అనిపిస్తోంది విజయ్ అన్నాడు. ఇంకెంత దూరం ఉందిరా నీరసంగా అడిగాడు సుబ్బారావు. దగ్గర పడ్డాం అన్నాడు విజయ్. దగ్గర పడ్డాము అనే మాట వినంగానే అందరిలోనూ మరింత హుషారొచ్చింది. వేగంగా అడుగులు వేశారు.
పూర్తిగా తెల్లవారిపోయింది. నలుదిశలా వెలుతురు పరుచుకుంది. ఎటు చూసినా ఆ సమయంలో వాతావరణం ఆహ్లాదకరంగా కానవస్తోంది. అదే నే చెప్పిన చెట్టు, వేలుపెట్టి చూపిస్తూ అన్నాడు విజయ్. ఆ చెట్టు కంటికి కనిపించేంత దగ్గరకొస్తున్నా అందరూ విజయ్ మాట విని చటుకున ఆగిపోయారు. చాలా కొద్ది దూరంలోనే ఉందా చెట్టు. ఆ చెట్టుకు చుట్టూ ఏ చెట్టు లేకపోవడం వల్ల చక్కగా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఎవరికి వారే అలా నిలబడిపోయారు. విజయ్ చెప్పింది నిజమే, ఆ కాగితాల్లో ఉంది నిజమే. చాలా అద్భుతంగా నిలువున సగం చెట్టే ఉంది. అంత పెద్ద చెట్టు ఎవరో పెద్ద మాను శాఖలుగా విస్తరించినట్లున్న ఈ చెట్టులాంటి చెట్టు ఇదొక్కటేనా, లేక ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉందా? కొమ్మలు విచిత్రంగా ఉన్నాయి, ఆకులు అంతకన్నా విచిత్రంగా ఉన్నాయి. నా ముఖంలో ఉంది నా తెలివి. ప్రపంచం దాకా పోయానేంటి? ఈ చుట్టుపక్కలే ఇలాంటి చెట్లు ఇంకా ఉండుండొచ్చు కదా అనుకుంటూ నలువైపులా చూసింది. ఆ చెట్టుకి కొన్ని వందల గజాల దూరం వీళ్లు వచ్చిన వైపుగాక మూడు వైపులా పచ్చటి తివాసీ పరిచినట్లు పసుపు ఆకుపచ్చ కలిసిన బెత్తెడెత్తున పచ్చిక మెత్తడదుంది. అది దాటి చూపులు దూరంగా ప్రసరిస్తే ఎత్తైన కొండలు, అక్కడక్కడా గుబురు చెట్లు ఉన్నాయి. వాతావరణం, గాలి చూడ్డానికి బాగున్నా భయంకర నిశ్శబ్దం గమనిస్తే కనపణ్ణి భయంకర మాయేదో ఆ చోటంతా ఆక్రమించుకుని చిరు శబ్దం కూడా రాకుండా చేస్తుందేమో అనిపిస్తోంది. ఒంటి స్తంభం మేడలో ఒంటరి రాజకుమారులా, ఎడారి మధ్య ఒకే ప్రయాణికుళ్లా ఆ చెట్టు ఒక్కటే ఉంది. కృతీకొచ్చిన ఆలోచనే మిగతా వారికి వచ్చి పరిశీలనగా వాళ్లు చూశారు. మీరు ఎక్కడ్నుంచే చూశారా ఆ చెట్టుని? మొదటిసారి పెదవి విప్పి నిశ్చల అడిగింది. సరేలే, ఇంత దగ్గరగా కూడానా? షియా వాళ్లంతా కదిలొచ్చారాయే. ఆ చెట్టుకి వంద గజాల దూరం నుంచి ఇక్కడిదాకా వాళ్లే ఉన్నారు. మాకు మామూలే కదా కోతిలా చెట్టెక్కడం. కాస్త ఎత్తైన చెట్టు చూసుకుని కొద్ది వెనక్కెళ్ళి అక్కడ దాక్కుని చూసాం. అందుకే దూరమైంది. వాళ్ళేం చేశారో అంతగా కనపడలేదు, కమల్ జవాబిచ్చాడు. ఇక్కడ వాతావరణం గంభీరంగా అదో రకం భయం కొలుపుతూ ఉంది కదూ? సుబ్బారావు అడిగాడు. నాకు అలాగే అనిపిస్తోంది, నిశ్చల వెంటనే అంది. ఇక్కడ వాతావరణంలో నిశ్శబ్దం ఉంది. మనం వచ్చింది కొత్త ప్రదేశం, అందుకే అలా అనిపిస్తోంది అంతే, తేలిగ్గా కొట్టి పారేశాడు విజయ్. కానీ లోలోపల విజయ్ కూడా అనుకోకపోలేదు. ఇప్పుడేం చేద్దాం? కృతి అడిగింది. ఇదిగో, ఎవరైనా ఏమన్నా చెయ్యండి, నేను మాత్రం కాస్త ఫుడ్ కుడిచి శరీరాన్ని ఇలా పారేసి ఓ గంట విశ్రాంతి తీసుకుంటాను, లేకపోతే మనిషిని కాలేను, ఖచ్చితంగా చెప్పేశాడు సుబ్బారావు.
నిశ్చల చెప్పడం లేదు గాని దాని ముఖం చూడండి, నీరసంతో కళ్ళు లోతుకుపోయి పీకుపోయినట్టుంది. విజయ్, మనం ఓ గంట ఆగి రంగంలోకి దిగడమే మంచిది కృతి అంది. ఓకే ఓకే, శక్తి తెచ్చుకుని రంగంలోకి దిగడమే మంచిది. మీరన్నది అక్షరాల నిజం. కొత్త ప్రదేశం, మనం నెమ్మదిగానే చూద్దాం. విజయ్ తన సమ్మతిని సంతోషంగా వ్యక్తం చేశాడు. చకచక వీపు మీద లగేజీ అందరూ దించి ముందుగా బరువు తగ్గించుకున్నారు. కొద్దిగా ఆహారం తీసుకుని నిర్మలంగా నిశ్చలంగా ఉన్న ఆకాశాన్ని చూస్తూ తలకింద చేతులు పెట్టుకుని వెలకేతలా పడుకున్నారు. ఇప్పుడు అందరి మనసులు తృప్తిగా, శరీరం హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. విజయ్, ఈ ప్రదేశం మన దేశంలో ఎక్కడుంది? చూచాయిగా దీని పేరేంటి? నీకేమైనా తెలుసా? సుబ్బారావు పొట్ట నిమురుకుంటూ అడిగాడు. ఆయనే ఉంటే మంగళాడెందుకురా మనవడా? తరచూ సుబ్బారావు అనే మాట సుబ్బారావుకే అంటించాడు విజయ్. పోరా, తెలియకపోతే నన్ను అడగాలి, అంతేగాని వెదవ ఎత్తిపొడుపొకటి. మీకు తెలియకపోతే నే చెబుతా వినండి. ఈ ప్రదేశం మన దేశంలో ఎక్కడొకడుంది కనుకనే మనం చూడగలుగుతున్నాం. దీని పేరు దీని పేరు పీటీడీ అంటూ కొత్త నామకరణం చేశాడు సుబ్బారావు. తెలివి తెల్లారినట్లే ఉంది. షియాగాళ్లని వాళ్ళకి పేరు పెట్టావు. గురవయ్య, గురవమ్మ, ముచ్చిగ్గాళ్ళు ఈ పేర్లు నువ్వే పెట్టావు. అదేదో తెలుగులో అఘోరించగా పీటీడీ ఏంట్రా, ఒక్కచూరుకో పళ్ళపొడుకో ఉన్నట్టు? పీటీడీ అంటే పేరు తెలియని దీవి అని అర్థం. బాగుంది, నిశ్చల నవ్వుతూ అంది. సరిగ్గా అప్పుడే చూడు చూడు, పైన విమానం వెళుతోంది కృతి అరిచినట్లే చెప్పింది. కృతి చెప్పింది నిజమే. కళ్ళార్పకుండా ఎంతో జాగ్రత్తగా చూస్తే తప్ప కానరానంత దూరాన కంట్లో నలుసులు కదలిక వల్ల అది విమానం అని గ్రహించగలిగారు. అది విమానమే. ఆ ఎత్తులో వెళుతోందంటే మనం చాలా కిందున్నట్లు తెలుస్తోంది. విచిత్రంగా ఇన్ని నెలల తర్వాత విమానం చూసాం. ఏంటో చుక్కలా కనపడింది. అది విమానం అవునో కాదో. ఇలా కనపడి అలా మాయమైంది. అయినా ఏదో కదలిక చూశాను. కృతి చెప్పంగానే చూడ్డం వల్ల అదైనా ఆ మాత్రం కంటపడింది. విమానమైతే మోత వినపడాలి కదరా. శబ్దం వినపడాలంటే కిందగా వెళ్ళాలి. ఈరోజో మరో రోజో కనపడకపోదు. ఓ కన్ను ఆకాశం వైపు వేసుంచుదాం. నేను కళ్ళార్పకుండా అటే చూడ్డం వల్ల కనిపించింది. మీకు చెబుతున్న నాకు నలకలా కదలిక కానవచ్చింది. ఆ ఎత్తులో వెళ్ళగా విమానాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. దీన్ని బట్టి మనం ఉన్న ప్రదేశం అంతులేని అగాధమై ఉంటుంది కృతి అంది. మన ప్రయాణం చంద్రమండలానికి కాదు, దీనిని ఆరోహణ అనరాదు. మొదట్నుంచి మన పని అగాధంలోకి జారడంలాగానే ఉంది. మనం వెళుతోంది పాతాళానికి, దీనిని అవరోహణ అంటారు. జై పాతాళ భైరవి అన్నాడు సుబ్బారావు. మళ్ళీ మనం చూసినప్పుడు అదేంటో జాగ్రత్తగా గమనిద్దాం కమల్ అన్నాడు. ఆ విషయం వదిలేద్దాం. నువ్వు చూసిన ప్రకారం షియా అమ్మాయి మాయమైనట్లు అనిపించింది కదా. ఆ చెట్టుకేమైనా మంత్రశక్తులు ఉన్నాయేమోరా విజయ్. మరి మనం ఎలా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళడం? సుబ్బారావు అడిగాడు.
ఆటవికులు పలు రకాల దేవతల్ని కొలుస్తారు. నిజం చెప్పాలంటే సూర్యచంద్రులు ప్రకృతిని వాళ్ళు ఆరాధిస్తారు. బ్లూ లాగూన్ పిక్చర్ని మనందరం చూసాం. దానిలో ఓ సీన్ గుర్తుందా? కొండదేవర బొమ్మలాంటి కానవచ్చే పెద్ద రాతి చెట్టు పిశాచంలా ఉంటుంది. ఆ చెట్టు నుంచి ఏదో రక్తంలా కారుతుంటుంది. దానిని దైవంలా పూజిస్తారు నరమాంస భక్షకుల్లాంటి కొందరు ఆటవీకులు. అలాగే ఈ వింత చెట్టు షియాల దేవతావృక్షం కావచ్చు. కనుచూపు మేరలో ఇలాంటి చెట్టు మరొకటి లేదు, గమనించారా? మంత్రశక్తుల మహావృక్షరాజమేమో అది. మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ చెట్టుకో ప్రాముఖ్యం ఉండబట్టే మీ తాతగారు ఈ చెట్టు బొమ్మను గీశారు. కాని దీని వివరంతో ఉన్న రాతలు చెదిరిపోయాయి. కనుక నిదానంగా రంగంలోకి దిగుదాం. పైగా ఆ పిల్ల మాయమైందని చెప్పావు. మంత్రశక్తులా నీ ముఖమా? చెట్టుకి మంత్రమేంట్రా? ఈ ఆటవీకులు తమాషా పనులు చేస్తుంటారు. ఏదో గిర్రున తిరిగి మళ్లీ వీళ్లలోకే వచ్చి ఉంటుంది. ఆ విషయం వదిలేసి కాగల కార్యం చేద్దాం. విజయ్ అనగానే ఏం చేద్దామని నీ అభిప్రాయం? కృతి అంది. ఓ గంట విశ్రాంతి తర్వాత ఆ చెట్టు దగ్గరికెళ్ళి క్షుణ్ణంగా పరిశోధన చేసొస్తాను, విజయ్ గంభీరంగా పలికాడు. వద్దురా, నాకేంటో భయంగా ఉంది. నిన్ను విడిచి మేముండలేము. సుబ్బారావు లేచి కూర్చుని విచిత్రంగా ఉన్న ఆ చెట్టు వంక చూస్తూ అన్నాడు. భయపడితే పనులు కావు, మొండిగా అన్నాడు కమల్. నేను నీతో వస్తాను, కృతి అంది. మంచో చెడో అందరం కలిసే వెళదాం, కమల్ అన్నాడు. ఈ చుట్టుపక్కలంతా చూసుకుని నిదానంగా ఈ విషయం పరిశీలిద్దాం, నెమ్మదిగా అంది నిశ్చల. ఉహుం, భయంతో ఏ పని చేయలేం. ఆఫ్టరాల్ ఒక చెట్టును చూసి మనం భయపడ్డమా? నోనో, విజయ్ తల విదిలించాడు. అడవుల్లో కొన్ని రకాల చెట్లుంటాయి. అవి మనుషులను కూడా మింగేస్తాయి. దగ్గరకు లాక్కుని పిప్పిలా నమిలి బొంకలు వదిలేస్తాయి. ఆ చెట్లు వేరురా సుబ్బులు. ఊరికే భయపడిపోయి అందర్నీ నీ భయం అంటించకు. తాడో పేడో ముందు ఇదే తెలుస్తాను. మాంసాహారం తినే సెపెందిస్ మొక్కలుంటాయనుకో. కాని విజయ్ మొండిగా అనగానే ఎగిరి గంతేసిన పనిచేశాడు సుబ్బారావు. ఏమన్నావు? తాడు తాడు, గుడ్ ఐడియా. నిప్పు తొక్కిన కోతిలా ఎగరక విషయం చెప్పరా నాయనా, కమల్ సుబ్బారావు గెడ్డం పుచ్చుకున్నాడు. ప్రమాదకర స్థలంలో తూచీతూచి అడుగులు వెయ్యాలని తరచూ నువ్వు చెప్పే మాటే కదా విజయ్. ఆ మాట మరిచిపోయి ముందుకు దూకేస్తానంటున్నావు. ఎవరంత చెప్పినా విననంటున్నావు. సరే, నాకో ఐడియా వచ్చింది. కనీసం అలా అన్నా చేద్దాం. నీ నడుముకి తాడు కడతాం. మేమంతా ఆ తాడుకి చివర గట్టిగా పుచ్చుకుంటాం. నువ్వు ఆ చెట్టు వద్దకెళ్ళు. అది ఏ రాకాసి చెట్టు అయ్యి నిన్ను లాగేస్తుందనుకో, చటుక్కున మేము నిన్ను వెనక్కి గుంజుతాం. ఎలా ఉంది నీ ఆలోచన? సుబ్బారావు తను చేసిన ఆలోచనకి మురిసిపోతూ అన్నాడు. అచ్చం నీ ముఖంలా ఉంది. నన్ను ఆ చెట్టు లాగేసింది అనుకుందాం. నన్ను మీరు వెనక్కి గుంజే మాట అటుంచి మిమ్మల్ని కూడా నాతో పాటు టకీమని లాగేస్తుందనుకో, అప్పుడు? విజయ్ నవ్వుతూ అన్నాడు.
లాగేయడం మాట నిజమైతే విజయ్ చెప్పినట్లే జరగక మానదు. ఈ విషయంలో అందరూ కాసేపు తర్జన భర్జన పడ్డారు. విజయ్, కమల్ ముందుకు దూకుదామని అనుకున్నారు. కృతి, నిత్యల మాత్రం ఎటూ చెప్పలేదు. సుబ్బారావు ససేమీరా వద్దన్నాడు. హఠాత్తుగా విజయ్ శవం పూనిన వాళ్ల రయ్యిన చెట్టువైపు పరిగెత్తాడు. ఎవరో లాక్కెళ్ళినట్లే వెళ్లిన విజయ్ని చూసి కెవ్వుమంది కృతి.